బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్తే అమ్మా. నా పేరు నా పేరు Rasool, rest house attendant R H A.
ఏం చేస్తారు? బాబాయ్ ఎలా ఉంది పరిపాలన? ఎలా ఉంది బాబాయ్?
బాగుంది బాగుంది.
బాగుంది. ఏ పరంగా బాగుంది మీకు?
అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో ఫ్రీనెస్ అని ఒకటి వచ్చింది ఇప్పుడు. ఇంతకుముందు ఆ విధంగా లేదు, ఫ్రీగా లేదు. ఎక్కడ పెట్టిన గొడవలు అన్ని అటు ఆ మాట మాట ఈ మాట మాట గొడవలు సృష్టించుకో ఇవన్నీ ఉండేది. ఇప్పుడు అన్ని పరిపాలన సాగి ఏ గొడవలు లేకుండా సాగిపోతుంది. అంటే ఒక ఉద్దేశపూర్వకంగా చెప్తున్నాను నేను. ఉన్నదున్నట్టు చెప్పాలంటే పరిపాలన బాగుంది అంటే అభిమానంతో చెప్పడం కాదు, గొడవ గొడవలు గిడవలు లేకుండా ప్రశాంతంగా బాగుంది.
మరి గతంలో ఎలా ఉండేది బాబాయ్?
గతంలో అంతా గొడవలు, అభివృద్ధి పనులు ఎక్కడ ఉండే, ఇచ్చే పథకాలు ఇచ్చే పం డబ్బులు పంచడం తప్పితే ఇంకేం లేదు కదా. ఇప్పుడు పోలవరం అది జరుగుతుంది, రాజధాని నిర్మాణం అది జరుగుతుంది. నేను ముప్పై రాజధానులు కడతాను, నాలుగు కడతాను, అదేం లేదు కదా. ఇనే వినేదానికే విరుద్ధంగా ఉంది కదా. రెండు రాజధానులు అంటేనే విరుద్ధం అది. నా నాలుగు రాజధానులు కడతామంటే బాగాలేదు కదా. ఇప్పుడు బాగుంది.
అంటే బాబాయ్ మేము గత పరిపాలనలోనే ప్రజలందరికీ సంక్షేమం అందించాం, అభివృద్ధి చేశాము. ఈ ప్రభుత్వం వచ్చాక సంవత్సరం కాలంలోనే మొత్తం సర్వనాశనం చేశారని చెప్పి నాయకులు మాట్లాడుతున్నారు బాబాయ్, ఏం చెప్తారు దానికి?
తప్పండి, చాలా తప్పది. ఇప్పుడు అభివృద్ధి ఆడలేదు, అన్నీ జరుగుతున్నాయి కదా, రోడ్లు జరుగుతున్నాయి. ఇప్పుడు మాది Nellore S C corporation, B C corporation, minority corporation అన్నీ మూడు ఒకే దగ్గర ఉండేది.
Nellore.
మూడు మూతపడ్డాయి గత ఐదేళ్ళలో. ఇప్పుడు మూడు ఓపెన్ అయినా అందరూ ఎవరెవరు అవసరాలకు వాళ్ళు డబ్బులు తీసుకుంటాం, బిడ్డ పెళ్లి చేసుకోవాలా, ఇల్లు కట్టుకోవాలా, ఏం స్థలం కొనుక్కోవాలా, అన్నిటికీ లోన్లు ఇచ్చి పనులు చేసుకుంటారు కదా. అయ్యే మూతపడ్డాయి ఇంక అన్నీ అంతే కదా. అంతేగాని ఒక పార్టీ పరంగా చెప్పడం కాదు, మంచి ఏదో చెడు ఆలోచించి చెప్పడం తప్పితే ఇంకేం లేదు.
బాబాయ్ మరి ఏమైనా కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారు ఈ ప్రభుత్వం?
తెస్తుంది ఖచ్చితంగా వస్తాయి, చేస్తారు కూడా. కూటమి ప్రభుత్వం ముగ్గురు బాగా కలిసిపోయారు, చేస్తారు, పనులు జరుగుతాయి. నా
బాబు ఏంటి అసలు కూటమి ప్రభుత్వం ఏంటి అంత నమ్మకం ఏంటి అసలు మీకు?
ముగ్గురు చిత్తశుద్ధి పట్టుదలతో ఉండారు చేయాలని, పట్టుదలతోటి ఉండి చేస్తున్నారు. ఎక్కడ రిమార్క్ అనేది ఏం లేదు. మీరు చెప్పండి మీ అభిప్రాయంగా. నేను ఎంప్లాయీగా ఉండి ఏం మాట్లాడకూడదు, కానీ ఉన్నదంటే మాట్లాడితే ఎక్కడ గొడవలు అని సాఫీగా జరిగిపోతుంది, గొడవలు లేవు. చెప్పండి.
అంటే పక్కన మీ వయసు ఎంత ఉన్నది బాబాయ్?
నేను రిటైర్ అయిపోయి పని చేస్తాను, అరవై నాలుగు అరవై నాలుగు.
అరవై నాలుగు. ఓకే. మీ వయసు అనుభవంలో అసలు ఏంటి చంద్రబాబు నాయుడు గురించి కానీ జగన్మోహన్ రెడ్డి కానీ అసలు గురించి వాళ్ళ గురించి ఏం చెప్తారు మీ అనుభవం కొద్దీ?
అనుభవపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనే బాగుంది.
బాగుంది.
కానీ ఇతను పథకాలు ఇచ్చి, పథకాలు కూడా అవసరమే, కానీ వీళ్ళైనా వాళ్ళైనా ఏదైనా ఉచిత విద్య, వైద్యం అవి రెండు కానీ ఇచ్చి మిగతా ఏ పథకం అయిపోయినా పర్లా. ఇప్పుడు సూపర్ సిక్స్ అని పెట్టారు, సిలిండర్ నాబోటి మూడు సిలిండర్ సంవత్సరం పనికి వస్తాయి నాకు.
అవును.
ఫ్రీ బస్సు, బస్సు ఉంది ఫ్రీగా కూడా తిరగరు కదా.
అవును.
ఈ ఆటో డ్రైవర్స్ కూడా మాకేం మంచిది అది, మా సంవత్సరం పదివేలు ఇస్తామన్నారు, అవి ఇస్తే చాలు మాకు. లేడీసే బస్సులో పోతున్నారు, జెంట్స్ ఏం పోరు కదా, మాకేం ఇబ్బంది, మాకు బాగుందని వాళ్ళు కూడా చెప్తున్నారు.
అవును. అంటే వాళ్ళ గురించి కూడా నేను ఆలోచిస్తాను, ఫ్రీ బస్ కంటే ముందు వాళ్ళకి ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి చంద్రబాబు గారు కూడా చెప్పారు.
చేస్తారు చేస్తారు ఖచ్చితంగా చేస్తారు. నేనుండే కోడలు అన్నీ ఉండే దగ్గర Nellore Dargamitta S C corporation, B C corporation, minority corporation మూడు ఒకే దగ్గర ఉన్నాయి. అంటే కొంచెం కొంచెం తేడాలు.
ఒక మైనార్టీలో అయితే మా వాడు ఫీల్డ్ ఆఫీసర్ వాడు కాదరోళ్ళని వాడు గమ్ముగా మొన్నటిదాకా ఇంట్లో కూర్చోండు, గమ్ముగా పని పాట లేదు.
పని పాట లేక.
ఇప్పుడు హ్యాపీ. మీ తమ్ముడు కాలేజ్ చదివాలా, లోన్ అప్లై చేస్తారు, ఇల్లు కొనడానికి కానీ బిడ్డ పెళ్ళికి కానీ దేనికైనా పనికి వస్తుంది.
అవును అవును.
కార్పొరేషన్ ఉండాలి, అదే బూజు పడిపోతే ఇంకేముంటుంది చెప్పండి.
అంటే గత ప్రభుత్వం అసలు ఏ కార్పొరేషన్ కూడా లేదు, అసలు నిర్వీర్యం చేశారు అసలు.
లేదు, నిర్వీర్యం చేశారు, బూజు పట్టిపోండి. ఈ కార్పొరేషన్ మాటే లేదు. అది ఉంటే అన్ని విధాల అభివృద్ధి పనులు వాళ్ళ వాళ్ళు జరుగుతున్నట్టే లెక్క.
అవును.
వాళ్ళ అవసరం నిమిత్తం లోన్ అప్లై చేస్తారు, వాళ్ళ పని పూర్తి చేసుకుంటారు, సాఫీకి సరిపోతుంది కదా. అది లేకపోతే ఏం తీసుకెడతారా? అలా పదివేలు ఏడు సరిపోతాయి, చాలవు కదా. ఒకటండి, ఈ ఉచితం అనేది పనికిరాదు అసలు, ఆ పదమే వినపడదు. నువ్వు పని చేసేదానికి వసతి కల్పించాలి కానీ ఏదో ఫ్యాక్టరీ కట్టడమా, ఏదో రోడ్లు వేయటమా, ఇట్లాంటి కల్పించ సంవత్సరం పదివేలు ఇచ్చి నేను ఇస్తున్నా అని చెప్పి వాళ్ళు భిక్షగాలను చేస్తే పద్ధతి కాదు.
మరి ఈ ప్రభుత్వం వచ్చాక మరి సామాన్యుల పరిస్థితి ఎలా ఉంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి?
సామాన్యులు వాళ్ళు వాళ్ళ పనులు చేసి బాగానే ఉన్నారండి, నాకు తెలుసు, బాగానే ఉంది, బాగానే బాగానే ఉంది. ఇప్పుడు లాస్ట్ లాస్ట్ ప్రభుత్వం ఏంటంటే ఇసుక లేదు, ఇసుక లేకపోతే తాపి వాడికి పని ఉండదు, కరెంట్ వాడికి పని ఉండదు, మట్టి మోసేవాడికి పని ఉండదు, ఎవరు అందరు ఇళ్ళలు కూర్చో. ఇసుక అనేది ఇప్పుడు అయిపోయింది, అభివృద్ధి కుంటుపడిపోయినట్లు లెక్క. ఎవరైనా ఎక్కువ మాట్లాడితే ఆ నెపం ఈ నెపం. ఇప్పుడు నేను కూడా రేపు వైసీపీ నా లోపల ఇస్తూ నాది ఎటు అయిపోయింది చెప్తా విషయం ఉన్న వాస్తవం. నా కొడుకు ఎదవని నేను ఎదవని చెప్తా, మంచి అని చెప్పను. మనకు మంచిగా చెడు అన్నప్పుడు ఉన్న వాస్తవం చెప్పాలి.
ఏంటి బాబు అసలు మన ప్రభుత్వం ఏదైనా తప్పు మాట్లాడితే, అంటే మనకు నార్మల్గా అయితే స్వా వాక్ స్వాతంత్ర హక్కు అనేది ఒకటి హక్కు ఉంటుంది మనకి. ప్రభుత్వం ఏదైనా విమర్శిస్తే ఎందుకు తీసుకెళ్ళి కేసులు పెట్టేవాళ్ళు గత ప్రభుత్వంలో?
అదే నేను చెప్తాను. అది బాబు ఇంకోటి మంచి మాట గుర్తు చేసావు. రాయల్ పత్రిక అయితే Eenadu, royal channel, A B N channel, నువ్వు వాటిని మోసేస్తే నీ న్యాయం ఏడుందాడా?
అవును
వాటిని మోసేసావు, వాక్ వాక్ స్వాతంత్రం కట్ చేసినట్టు కదా లెక్క.
అవును.
నాకు తెలిసి ఈనాడు సూపర్, ఆంధ్రజ్యోతి ఛానల్కి మంచి, వాటిని నువ్వు నోరు కప్పెట్టావు కదా, ఇంకేడ నువ్వు అభివృద్ధి పనులు ఏడ జరుగుతాడా? జరగకూడదు. నేను ఈ విధంగా మాట్లాడితే ఈ ప్రభుత్వం నేను మాట అది కానీ గమ్ము నోరు మూసుకుని పోతూ ఉంటుంది.
ఏంటి బాబా జగన్ ఆ విధంగా భయపెట్టేశారు ప్రజల్ని అందరినీ?
అది కూడా అది తప్పు కదండి. నేను వస్తే గుడ్లు ఇప్పి కొడతా, ఎక్కడున్నా సప్త సముద్రం అవతల ఉన్నా నేను బెదిరించకూడదు. నువ్వు మంచిగా పరిపాలిస్తా, రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు. మీరున్నారు, మీ పని మీరు సక్రంగా చేస్తుంటే అసలు నువ్వు ఎవరితో పోయి చెప్పుకోపనిలే, నువ్వు పోయి వాళ్ళని కాకా పట్టమని చెప్పు.
అవును.
మన పని మీద సక్రమం, అన్ని పనులు సక్రమంగా సరిపోతుంటాయి. నేను వచ్చి అటు చేసి ఇటు చేసి బెదిరించడమే కదా
అసలు ఏంటి బాబా అసలు ఆ విధంగా బెదిరించడం అసలు ఎలా అంటే పోలీసులు కూడా బెదిరిస్తాను, మీరు ఎక్కడున్నా ఎక్కడ వెళ్ళినా సరే సప్తసముద్రాలు దాచి మరి తర్వాత తీసుకొస్తాను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత.
తప్పండి, అది చాలా తప్పు.
ప్రజలు కూడా చాలామంది నాయకులు కూడా రప్ప రప్ప డైలాగులు అసలు ఏ విధంగా ప్రజలకు ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు?
భ్రష్టు పట్టిపోయిందండి పొలిటికల్లో. నేను ఈ డైలాగులు ఎప్పుడు వెళ్ళా, ఇప్పుడు వచ్చున్నాయి డైలాగులు. ఈ ఏదైతే మొన్న లాస్ట్ ప్రభుత్వం రాజధాని నిర్మాణం గురించి ఏదో అదేదో మనకు గుర్తు రాలేదులే, ఇలాంటి డైలాగులు ఎప్పుడు విన్నా నేను. సాబీ సరిపోయి ఇప్పుడు బ్రష్ పట్టిపోయింది రాజకీయం.
మంచి చెడ్డ లేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీకు ఇచ్చి మీకు వేసిన గారు మీకు వేయాలి, మీ నోరు కప్పెట్టకూడదు.
అవును. అవును.
అసలు లా అండ్ ఆర్డర్ సక్రంగా ఉంటే అన్నీ బాగుంటాయండి. లా అండ్ ఆర్డర్ అంటే లా పోలీసు లాయరు కరెక్ట్గా ఉంటే వాళ్ళకున్న స్వతంత్రాన్ని కూడా మీరు వాడుకున్నారు కదా.
అవును. గత ప్రభుత్వం అసలు ఆలంటే సరిగ్గా లేదా బాబాయ్?
ఏడుందండి ఇప్పుడు పోలీసు అంటే వాళ్ళు దేనికి భయపడపనిలే, వాళ్ళు పర్ఫెక్ట్.
అవును.
పోలీసు అతన్ని పోయి మనం ఇది ఇది మేము చేస్తున్నాం చెప్పలే, వాళ్ళని ఫ్రీగా వదిలేయాలి, అప్పుడే పరిపాలన బాగుంటుంది.
అవును.
లా రెండు బాగుంటే రాజు అంతా బాగుంటుంది. లా అండ్ ఆర్డర్ బాగుండాలి ఫస్ట్. ఇప్పుడు బాగుండదు. వీళ్ళు వాడుకోవటంలో వాడుకుంటే మనం సేమ్ అయిపోతాం ఇల్లు అనుకుంటే వాళ్ళు అనుకోరట.
ఇప్పుడు బాగుందా?
వాడు వాచ్మెన్ గేట్ దగ్గర వాడిని పోయి రిక్వెస్ట్ చేద్దాం, మనం చెప్పిన మాట వాడు నోటుకుంటే చెప్పిద్దాం అనే విధానం గత ప్రభుత్వం. ఇప్పుడు అవన్నీ లేదు.
లేదు.
ఇప్పుడు మీ గేట్ దగ్గర వాచ్మెన్ అండి, నేను ఎవరిని లోపలికి రానికూడదు. ఒక దొంగనా కొడుకు వస్తుంటాడు లోపలికి, వాళ్ళ నోరు వస్తుంది నేను లోపల పంపించమన్నప్పుడు నేను పంపించాలి కదా, అది నేను చేయకూడదు.
అవును. చేయకూడదు.
ఏదో అని చెప్పి నాన్న నేను నిలుపు నిలుపుతా, అది ఇప్పుడు ఉంది.
అవును. అవును.
ఇంతకుముందు ఏదో కానీ పనికి మనం ఎవరైనా కానీ లోపల పో అని పంపిస్తారు, తప్పు ఏడొచ్చింది. వాడు ఆ విధంగా కారణం మనం. అంతేగాని జగన్మోహన్ పేదవాడికి అన్నం పెట్టాడు పెట్టలే, అదే కాదు మిగతా అభివృద్ధి పనులు కూడా చూడాలి. ఇప్పుడు మార్కెట్ కలకల్లాడుతుందంటే ఎవరి పనులు సక్రంగా ఉంటే బాగుంటుంది.
బాబాయ్ మరి చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, పరిపాలన చేత కట్టలేదని చెప్పి మాట్లాడుతున్నారు కదా, అసలు ఈ వయసులో కూడా అంటే ఏం చెప్తారు దాని గురించి?
తప్పండి నాకు ఇప్పుడు ముసలోడు అనే మాట వాళ్ళ యొక్క విజ్ఞతకు వదిలేయాలి, చాలా తప్పది. ముసలోడో కుర్రోడో పని చేస్తాడు కదా. ఇప్పుడు నేను రిటైర్ అయ్యా, మా వాళ్ళే నన్ను పిలిచి అడిగారు, నువ్వు విజయవాడ రెస్ట్ హౌస్లో చేసుకుంటావు అని.
అవును.
నెలకి ఇరవై వేలు ఇస్తారు, శక్తి వంచన లాంటి పని చేసుకుంటే స్థామత నాకు ఉంది కూడా వచ్చా, చేయలేకపోతే గమ్ముకు తప్పుకొని పోవాలి.
అవును. అవును.
చేయలేని స్థితిలో రిటైర్ అయ్యాను, నీ ముసలోని నాకు గౌరవించండి అంటే పద్ధతి కాదు అది.
అవునవునవును.
ముసలోడైనా కుర్రోడైనా బ్రహ్మాండం పనిచేస్తాను, అది వయసుతో నిమిత్తం పెట్టకూడదు. ఉదాహరణకు ఒకటండి, మీరు అడగకుండా చెప్తున్నాను, పాపం చంద్రబాబు నాయుడు గారిని దేశం లోపలేశారు, అది ఇర్రెగ్యులర్ అందరూ తెలుసు.
అవును.
ఆ రోజు అనే మహిళ డాన్సులు వేస్తూ ఉంది, అది నాకు నచ్చలే నిజం చెప్పాలంటే.
అవును.
ఇప్పుడు నా నా ఫ్రెండు బాబు, నువ్వు ఇబ్బందులు ఇరుక్కున్నావు, నాకు బాధ ఉంటుంది మనిషిలో, ఒరే పాప మాత్రం టైఫాయిడ్ అని చెప్పి నేను నీకు చెడ్డ చేయకపోయినా మంచి ఆలోచనలు ఉండాలి.
అవును.
ఆయన దేశం లోపల డాన్సులు వేస్తుంది
డాన్స్ చేస్తున్న ఆ టైంలో కూడా స్వీట్లు కూడా పంచింది, టపాసులు కూడా కాల్చారు.
అసలు ఆ ఒక్క విషయంలోనే చేసుకుయ్యాలి లోపల. అదొకటి. మన చిన్న చిన్న వాళ్ళం అయితే మీ మీద అపవాదం వేస్తే నేను లోపలికి వెళ్ళిపోవాలి, పరువు నష్టం దావ కింద.
అవును.
వాళ్ళ చిన్న ఆయన ఊరు చంపారు మనకు తెలీదు.
తెలియదు.
నారాసుర రక్త చరిత్ర చేతులు కత్తి పెడితే అజ్జాలు లోపల వేయాలంటే ఇంకా అంతకింద అంతకు మించి ఎన్నో ఉన్నాయి కాబట్టి ఏం చేయలేకపోతున్నాం.
అవును. బాబా ఏంటి అసలు ఇంత జరుగుతున్నా సరే ఎందుకు డిపార్ట్మెంట్ కానీ ఇటు రాజకీయ అసలు జగన్ ఏం చేయలేకపోతున్నారు? అసలు ఓ మన లిక్కర్ స్కామ్లో కూడా అసలు జగన్ అరెస్ట్ చేసే జరుగుతుందా లేక ఏం చెప్తారు?
అదే మోడీ గారి ప్రభావం అండి.
మోడీ గారు
మోడీ బ్రహ్మాండం చేస్తున్నాడు, బీజేపీ పార్టీ అవినీతి అనేది లేదు, అన్నీ బాగున్నాయి. కానీ ఈ ఒక్క విషయంలో మోడీ గారు పొరపాటు చేస్తున్నారు ఖచ్చితంగా ఉంది.
ఇంకా సపోర్ట్ ఉందంటారా?
ఒకటి బాబు అవినీతి, నువ్వు కష్టపడే పని చేసి రోజుకు రెండు వేలు మూడు వేలు వస్తుంది, ఒక వస్తుంది అనుకో, ఆ డబ్బులు మేము వాడికి లక్షల కోట్లు కోట్లు ఒక బస్తా మూలన పడేస్తే ఏ ఎటువంటి లొంగిపోతాడు. ఇంతకుముందు ముప్పై ఏళ్ళు మేము ఉంటాం ఏ ఉద్దేశం అన్నాడు ఆయన, అన్ని ఆఫీసులను కొనేసి ఉన్నాడు కాబట్టి ఇంకా ముప్పై ఏళ్ళు మనమే ఉంటాం అనే లెక్కలో వాడు అన్నాడు ముప్పై ఏళ్ళు ఉంటాను.
వీళ్ళు ఎప్పుడైతే వచ్చారో ఆఫీసులు మార్చేశారు.
హ్మ్.
ఆఫీసులను ఎప్పుడైతే మార్చారో వాడికి అర్థమైపోయింది ఎవరు జగన్మోహన్ రెడ్డి గారికి.
ఆ! హ్మ్.
అందుకని వాళ్ళు రాలేకపోయారు ముందుకు.
బాబాయ్ మరి రేపు ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారేమో నేనే అధికారంలోకి వస్తాను, ఇప్పుడు ఎవరైతే మా మీద అన్యాయంగా అరెస్టులు చేస్తున్నారో వాళ్ళ మీద వాళ్ళకి అందరికీ సినిమా చూపిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
తప్పు అది, చాలా తప్పు.
ఇటు పక్కన చంద్రబాబు నాయుడు గారు ఏమో మళ్ళీ కూడా మేమే అధికారంలోకి వస్తాం, ప్రజలందరూ మమ్మల్ని ఆదర ఇంకా మమ్మల్ని ఆదరిస్తారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు.
ఖచ్చితంగా
అసలు ఏం చెప్తారు ఈ రెండు ప్రభుత్వాల మీద? అసలు ప్రజలు ఎవరిని ఆదరిస్తారనుకోవచ్చు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని.
హ్మ్.
ఇప్పుడు ఇటు ఛానల్ ఎన్నో మనం యూట్యూబ్లో చూస్తుంటాం, ఏ ఊరి నోటు కూడా బాగుంది బాగుంది అంటున్నారు, బాగలేదు వాళ్ళు బాగున్నారు మనం బాగుంటాం అంటాంలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన మనసాక్షి ఉంది, మనం చెప్తున్నాం.
హ్మ్.
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఒకవేళ వాడిని తెచ్చుకోలేకపో అతను తెచ్చుకోలేకపోతే మళ్ళీ ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు తెచ్చు కొని తెచ్చుకున్నట్టే.
హ్మ్. అంతే కొని తెచ్చుకున్నట్టేనా? హ్మ్.
దారిని పోయి మా ఇంటి దగ్గర మనం తెచ్చుకుని ఇంట్లో ఖర్చు పెట్టుకున్నట్టే.
ఆ!
ఇంక అభివృద్ధి పనులు ఏముండవు బాబు. ప్రజావేదిక తొమ్మిది కోట్లు అది ఎవరు సొత్తది, అనవసరం కూల్చేసి మళ్ళీ ఆడనే మీటింగ్ పెట్టుకుంటే అది చాలా ఉన్నాయి చెప్పుకుంటూ వస్తే. ఓ అనంతబాబు ఎవరైనా ఒక క్యాండిడేట్ని చంపేసి డోర్ డెలివరీ చేసి పూలమాల వేసి గౌరవంగా బయటకు తెచ్చుకొని పక్కన కొట్టి షీట్ ఇస్తే బాయ్ సార్ ఆ దాంట్లో ఉండేవాళ్ళు వాస్తవం మాట్లాడు, టెక్నాలజీతో మాట్లాడు ఎవరు లేరు మంత్రులు.
హ్మ్. అవును. అవును. హ్మ్. లేదు. హ్మ్.
దా దోసుకోవటం దాచుకోవటం బతకటం అదొక్కటి తెలుసు, కానీ పరిపాలన విధానంగా పద్ధతి తెలిసిన ఒక్కటి లేదు.
హ్మ్. లేదు.
ఎవరు ఒకరిద్దరు ఉన్నా వాళ్ళు కూడా జారుకున్నారు. మాది నెల్లూరు ముగ్గురు, ఆనం రామనారాయణ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మరి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ నాన్న మీకు పిల్లలు ఉంటారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నల్లపరెడ్డి శ్రీనివాస అంటే ఏ క్లాస్ మనిషి, చాలా సౌమ్యుడు.
హ్మ్. హ్మ్. ఆ!
వాళ్ళ కొడుకే ప్రసన్న కుమార్ రెడ్డి. ఆ మాట అనొచ్చు ఆ మహాతల్లి.
హ్మ్. హ్మ్.
బోరుబాబు అంటే ఎంత తప్పు అండి,
అవునవును. అసలు ఏ విధంగా మీరు నెల్లూరు కదా! అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చు అసలు మీరు?
చాలా తప్పు. నెల్లూరు ఇప్పుడు వరకే చాలా విజ్ఞతతో ఒక స్నేహానికి కానీ ఒక మంచికైనా చెడ్డకి చెడ్డ అయితే చెడ్డే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నెల్లూరు వదిలిపెట్టి చేస్తున్నది ఎప్పుడెప్పుడు నెల్లూరు పోదాం నాకు అంత మంచిగా ఉంటుంది నెల్లూరు.
ఆ!
అలాంటి నెల్లూరు కూడా చెడిపోయింది ఇప్పుడు.
చెడిపోయింది.
ఆ మాట అనకూడదు కదా.
అవునవును.
పెద్ద బోరు బాబు అంటే ఒక్క మాట అర్థం చేసుకోండి ఎందరు అది మీకే తెలియాలి, ఆడ పీజీ ఈడ పీజీ చేసింది మాటలు వాళ్ళు ఏ విధంగా అర్థం ఉన్న వాస్తవం మాట్లాడాలి మనం.
అవునవును. హ్మ్. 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 ఏం చెప్తారు గత గతంలో ఎప్పుడన్నా మీ రాజ మీ అనుభవంలో ఈ ఎన్నేళ్ళ అనుభవంలో అసెంబ్లీ సాక్షిగా కానీ లేదా బయట మంత్రులు మాట్లాడే టైంలో కానీ బూతులు తిట్టడం కానీ ఎప్పుడన్నా చూసారా బాబాయ్? లేక గత ఐదేళ్ల పాలనలో చూసారా మీరు?
ఇంతవరకు ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు చూడాలి, ఇదే చూడటం ఈ గత పదేళ్ళ లోపల.
హ్మ్. హ్మ్.
ఈ ఐదేళ్ళు ఇప్పుడు మాత్రం సామరస్యపరంగా ఉంది.
హ్మ్.
ఈ ప్రజలు కూడా ఇంతకుముందట్లా కాదు తెలుసుకున్నారు, ఏది మంచిదో దాన్ని ఎన్నుకుంటారు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా ఫైనల్గా మనం మంచి చేస్తే రోడ్డు ఎక్కాల్సిన అవసరం లే, మనం ప్రచారం చేసుకోవాల్సిన అవసరం లే, మనమే గెలుస్తాం.
అవును. అవునవునవును.
ఎవరైతే చేయలేకపోతాం వాళ్ళే రోడ్డు ఎక్కేది చెప్పుకుంటాం సరిపోతాం.
అవును.